తెలుగు రాష్ట్రాలు విడిపోయే క్రమంలో చంద్రబాబు నాయుడు అన్న మాట, రెండు రాష్ట్రాలు ఆంధ్ర తెలంగాణ నాకు రెండు కళ్ళు అని చెప్పి, BRS అధికారంలో ఉన్న ఈ 9.5 ఏళ్ల కాలంలో టీడీపీ తన ఉనికిని కోల్పోతూ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ తెలంగాణలో పూర్వ వైభవం సాధిస్తాము అని చెప్పి తెలంగాణ క్యాడర్లో కూడా ఉత్సాహం నింపే ప్రయత్నం చేశారు సార్. అండ్ ఒక ఇద్దరు BRS ఎమ్మెల్యేలు కూడా, Gandhi అండ్ Prakash goud, చంద్రబాబును కలిసి అంటే మర్యాదపూర్వక భేటీ అనే అంటూ ఉన్నారు. సో తెలంగాణలో టీడీపీకి పూర్వ వైభవం సాధ్యమా?
అంటే మళ్ళీ అది కూడా జ్యోతిష్యమే చెప్పాలి.
సార్?
సో కానీ తుమ్మల నాగేశ్వరరావు కూడా కలిశాడని చెప్పి కూడా వచ్చింది.
ఎస్ సార్, కలిసారు సార్, కలిసారు సార్.
మీరు ఇద్దరినే చెప్పారు, మూడో వ్యక్తి కూడా. సో వీళ్ళందరూ కూడా గతంలో తెలుగుదేశం పార్టీ.
ఎస్
సో తెలుగుదేశం పార్టీలో తెలంగాణలో తెలుగుదేశాన్ని వదిలిన ఎవరు కూడా పార్టీతో డిఫర్ అయ్యో చంద్రబాబు నాయుడుతో డిఫర్ అయ్యో వెళ్ళిన వాళ్ళు కారు.
yes sir.
దాదాపు అందరూ, ఎవరన్నా ఒక్కరిద్దరికి ఏదన్నా వ్యక్తిగతమైన పదవుల పంచాయతీ ఉంటే తప్ప అందరూ వెళ్ళింది మారిన రాజకీయ పరిస్థితుల్లో తెలుగుదేశంతో తన భావావేశ అనుబంధాన్ని వదులుకోలేక వెళ్ళిన వాళ్ళే. They are emotionally Telugu Desam పట్ల ఆ అటాచ్మెంట్ ఉంది. కానీ మారిన రాజకీయ పరిస్థితుల్లో BRS లోకి వెళ్ళారు, కాంగ్రెస్లోకి వచ్చారు, కాంగ్రెస్లో ఉన్నారు. ఇలా రకరకాలుగా మార్పులు చేర్పులు జరిగాయి. కానీ ఇందులో ఎవరు కూడా మీరు లిస్టు తీయండి, రేవంత్ రెడ్డితో సహా, రేవంత్ రెడ్డి కానీ, ఎల్ రమణ, మీకు తుమ్మల నాగేశ్వరరావు, హైదరాబాద్కు చెందిన ఎమ్మెల్యేలు కానీ, వీళ్ళు ఎవరు కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీతో విభేదించు చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని ధిక్కరించి వెళ్ళిన వాళ్ళు కాదు. అందువల్ల సాధారణంగా రేపు తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఇక్కడ చిగురిస్తే, పుష్పిస్తే, ఫలిస్తే తెలుగుదేశం గూటికి రావటానికి ఎట్టి పరిస్థితుల్లో వెనుకాడరు. ఎందుకంటే వారి ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది కనుక. సో కానీ బట్ ఆ పరిస్థితులు ఉన్నాయా అనేది క్వశ్చన్. సో ఇప్పుడు BRS ఎమ్మెల్యే ఆల్రెడీ మీరు చెప్పిన ఇద్దరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ నాయకత్వంతో కూడా టచ్లో ఉన్నారని వార్తలు కూడా వచ్చాయి. రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే అయితే కలిశాడని కూడా Prakash goud. సో అందువల్ల రాజకీయంగా BRS దెబ్బతింటోంది కనుక BRS ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోనైనా పోవచ్చు, బీజేపీకైనా వెళ్ళచ్చు. కానీ మధ్యలో టీడీపీకి వెళ్ళి ఏం చేస్తారు? టీడీపీకి ఇక్కడ ఆ పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయా? ఎందుకంటే పొలిటికల్ కాంటెక్స్ట్ మీరు చూస్తే రాష్ట్రం విడిపోయాక రాజకీయ కాంటెక్స్ట్ మారుతుంది. మీకు ఉదాహరణకు బీహార్లో ఉంది. బీహార్లో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు, జార్ఖండ్ కూడా కలిసినప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్, నితీష్ కుమార్ టవరింగ్ లీడర్స్. అది బీహార్కైనా జార్ఖండ్కైనా. మీరు ఒక్కసారి రాష్ట్రం విడిపోయింది, జార్ఖండ్లో లాలూ లేడు, నితీష్ లేడు. అక్కడ జార్ఖండ్ ముక్తి మోర్చా, కాంగ్రెస్, బీజేపీల మధ్య రాజకీయం. మీకు ఉత్తరప్రదేశ్ తీసుకోండి. ఉత్తరప్రదేశ్ ఉత్తరాఖండ్తో సహా ఉన్నప్పుడు సమాజ్వాదీ పార్టీ ఒక బలమైన ప్రతిపక్ష పార్టీ లేదా అధికారంలో కూడా ఉన్న పార్టీ.
ఉత్తరప్రదేశ్ చీలిపోయింది, ఉత్తరాఖండ్ వేరే అయింది. ఉత్తరాఖండ్లో ఎస్పీ లేదు. ఉత్తరాఖండ్లో రాజకీయం అంతా కాంగ్రెస్ బీజేపీ మధ్యనే. ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ వేరు, మొదటి నుంచి కూడా అది కాంగ్రెస్ బీజేపీ ఉన్నది, ఇప్పుడు కూడా కాంగ్రెస్ బీజేపీ ఉంది. అందువల్ల మీకు రెండు రాష్ట్రాల ఉదాహరణలు చెప్పాను. ఛత్తీస్గఢ్లో ప్రాంతీయ పార్టీ అజిత్ యోగి ఏదో పార్టీ పెట్టాడు కాంగ్రెస్ బయటకు వచ్చి, కానీ అది ప్యూర్లీ ప్రాంతీయ పార్టీగా మనం చెప్పలేము. అందువల్ల యూపీ అనుభవం తీసుకున్నా, బీహార్ అనుభవం తీసుకున్నా, ఆ రాష్ట్రాలను పాలించిన, ఉమ్మడి రాష్ట్రాలను పాలించిన ప్రాంతీయ పార్టీలైన ఆర్జేడీ, జేడీయూ, సమాజ్వాదీ పార్టీ, ఈ మూడు పార్టీలు కూడా విభజన తర్వాత అక్కడ జార్ఖండ్లో కానీ ఇక్కడ ఉత్తరాఖండ్లో కానీ రాజకీయ ప్రభావాన్ని చూపలేదు. ఈ కాంటెక్స్ట్ ఎందుకు చెప్తున్నా అంటే అది భారతదేశంలో ఎక్కడైనా రాజకీయం జరిగేది అదే. ఎందుకంటే అందులో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోవటానికి ఉన్న రాజకీయ ప్రాతిపదిక ఏంటి? సీమాంధ్ర ప్రాంత రాజకీయ నాయకుల ఆధిపత్యాన్ని ధిక్కరిస్తూ ప్రశ్నిస్తూ ఈ తెలంగాణ ఉద్యమం వచ్చింది. తెలంగాణ ఉద్యమానికి నీళ్లు, నిధులు, నియామకాలతో పాటు రాజకీయ ఆధిపత్యము, సాంస్కృతిక ఆధిపత్యము అనే అంశాల ఆధారంగా ఉద్యమం వచ్చింది. అందువల్ల తెలంగాణ అస్తిత్వానికి పునాది అది. ఇప్పుడు ఆ పునాదికి భిన్నమైన రాజకీయం జరిగే అవకాశం తెలంగాణలో ఎంత మేరకు ఉంటుంది అని తెలుగుదేశం ఎన్ని చెప్పినా ఆంధ్రప్రదేశ్ నాయకుడు తెలంగాణకు నాయకత్వం వహిస్తానంటే తెలంగాణ సమాజం ఒప్పుకుంటుందా? మీరు లోకేష్ హైదరాబాద్లో పుట్టి పెరిగిన వ్యక్తి, తెలంగాణ బిడ్డే నిజంగా చెప్పాలంటే. మరి ఆయన మంగళగిరికి వెళ్ళిండు తప్ప హైదరాబాద్లో ఉంటా అన్నాడా? తెలంగాణలోనే రాజకీయాలు చేస్తాను. తెలంగాణ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడిగారు, మీరు ఆంధ్రప్రదేశ్లో ఉండండి, లోకేష్ ఇక్కడే ఉండండి. ఇప్పుడు ఈ రాజకీయ నాయకులు వారు ఢిల్లీ ఆంధ్ర ప్రాంతం కావచ్చు, కానీ వాళ్ళ పిల్లలు తెలంగాణలో చదువుకున్నారు, తెలంగాణలో పుట్టారు, తెలంగాణలో పెరిగారు. జగన్మోహన్ రెడ్డి అయినా మీకు లోకేష్ అయినా వీళ్ళంతా కూడా ఎక్కడ పెట్టారు, ఎక్కడ మొత్తం వాళ్ళ జీవితం అంతా తెలంగాణే కదా. సో మీరు హైదరాబాద్తో సంబంధం, కిరణ్ కుమార్ రెడ్డి ఓపెన్గా చెప్పాడు కదా, నాది రాయలసీమ కావచ్చు కానీ నేను హైదరాబాదీ నేను. సో కిరణ్ కుమార్ రెడ్డి కాదు, లోకేష్ హైదరాబాదీ, జగన్మోహన్ రెడ్డి కూడా హైదరాబాదీ. అయినా కూడా వాళ్ళు రాజకీయం వచ్చే వరకు మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయారు? సో మంగళగిరికి వెళ్ళిపోయారు, మళ్ళీ పులివెందులకు వెళ్ళిపోయారు, మళ్ళీ ఎక్కడికో చిత్తూరు జిల్లా వెళ్ళిపోయారు కదా, హైదరాబాద్ లేరు కదా. సో జన్మభూమిని వెతుక్కుంటూ వెళ్ళిపోయారు కదా. సో అందువల్ల ఇదంతా తెలంగాణ సమాజం గమనించకుండా ఉంటుందా? నువ్వు ఎన్ని చెప్పినా ఆంధ్రప్రదేశ్ మూలాలున్న రాజకీయ నాయకులు ఆంధ్రప్రదేశ్లోనే రాజకీయం చేస్తారు. చిరంజీవి తెలంగాణలో కూడా పాపులరే, కానీ చిరంజీవి ఎక్కడ పోటీ చేశాడు? మొగల్తూరుకి వెళ్ళాడు, తిరుపతికి వెళ్ళాడు తప్ప తెలంగాణలో కోరుట్లకు పోయిండా? ఆయన తెలంగాణ మహబూబ్నగర్ పోయిండా? మీకు ఆయన పరిగి వేయండా? పోలే కదా. పోనీ ఆఖరికి ఖమ్మం పోయిండా? పోలే. ఎక్కడికి పోయాడు వాళ్ళు పోటీ చేయాలనుకున్నప్పుడు? మొగల్తూరుకి వెళ్ళాడు, తిరుపతికి వెళ్ళాడు. పవన్ కళ్యాణ్ పోటీ చేయాలనుకున్నప్పుడు ఎక్కడ పోటీ చేశాడు? ఆయన భీమవరంలో పోటీ చేశాడు, గాజువాకలో పోటీ చేశాడు, ఇప్పుడు పిఠాపురంలో పోటీ చేశాడు. మరి తెలంగాణలో ఎక్కడన్నా పవన్ కళ్యాణ్ పోటీ చేశాడా?
అంటే ఆంధ్రప్రదేశ్ మూలాలున్న రాజకీయ నాయకులకు ఖచ్చితంగా అక్కడి ప్రాంతం పైనే ఫస్ట్ ప్రియారిటీ ఉంటుంది. ఉండడం కూడా తప్పు కాదు. ఇది there nothing wrong in it. ఎందుకంటే వాళ్ళ ప్రాంతం అది కనుక అక్కడ రాజకీయం ఉంటుంది కదా. ఇది నిజమైనప్పుడు, ఇది తప్పు కూడా కానప్పుడు తెలంగాణ సమాజం ఎలా యాక్సెప్ట్ చేస్తుంది? తెలంగాణ సమాజం యాక్సెప్ట్ చేసే స్కోప్ ఉండదు కదా. గౌరవం ఉండొచ్చు డెఫినెట్గా. చిరంజీవికి అభిమానులు ఉన్నారు, పవన్ కళ్యాణ్కి అభిమానులు ఉన్నారు, రాజశేఖర రెడ్డికి అభిమానులు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డికి అభిమానులు ఉన్నారు, చంద్రబాబు నాయుడు కూడా విశేషమైన అభిమానులు ఉన్నారు. అందులో ఆశ్చర్యమే ఉంది. ఎందుకంటే హైదరాబాద్ నవనిర్మాణంలో చంద్రబాబు నాయుడు పాత్రను ఎవరు కాదనగలరు? ఇవాళ హైదరాబాద్ను ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మ్యాప్లో ఇంత బలంగా నిలిపిన నేత చంద్రబాబు నాయుడు కాదని అనగలరా? చంద్రబాబు నాయుడు కూడా చాలా నిన్న డీసెంట్గా ఎక్నాలెడ్జ్ చేశాడు. నేను పునాదులు వేస్తే తర్వాత వచ్చిన కాంగ్రెస్ ముఖ్యమంత్రులు రాజశేఖర రెడ్డితో సహా, KCR తో సహా వీటిని ముందుకే తీసుకెళ్లారని చెప్పారు. That's a great statement కదా. అంటే నేను పునాదులు వేశాను, తర్వాత కూడా పట్టించుకోలే అనలే. పోనీ తర్వాత ఎక్నాలెడ్జ్ కూడా చేశాడు. ప్రత్యేకంగా 10 ఏళ్ల కాంగ్రెస్ పాలనను, 10 ఏళ్ల BRS పాలనను, ప్రస్తుత మళ్ళీ కాంగ్రెస్ పాలన, మూడు పేర్లు చెప్పి ఎక్నాలెడ్జ్ చేశాడు. సో అందువల్ల అంత జనరాసిటీ, మ్యాగ్నానిమిటీ చంద్రబాబు నాయుడు చూపినప్పుడు తెలంగాణ సమాజం కూడా చూపుతుంది కదా. చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా హైదరాబాద్ నిర్మాణంలో ఆయన కీలక పాత్ర, హైదరాబాద్ను IT మ్యాప్లో బలంగా నిలపడంలో చంద్రబాబు నాయుడు పాత్రను ఎవరూ చెరిపివేయలేరు. ఇది రాజకీయ అవసరాల రీత్యా కొంతమంది సందర్భోచితంగా మాట్లాడవచ్చేమో, కానీ కేటీఆర్ కూడా ఒక మీటింగ్లో అన్నాడు కదా కాదనలేమని. So everybody knows this, అది the fact of life కదా. అందువల్ల చంద్రబాబు నాయుడుకు తెలంగాణలో అభిమానులు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఒక బలమైన పార్టీ, బలీయమైన పార్టీ. ఎందుకంటే బీసీలకు రాజకీయ సాధికారికత ఇచ్చిన పార్టీగా, మండలి వ్యవస్థను రద్దు చేసి ఫ్యూడల్ అవశేషాలుగా మిగిలిన పట్వారీ పటేల్ వ్యవస్థను అంతం చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అందువల్ల తెలుగుదేశానికి తెలంగాణ సమాజంలో ఆ రకమైన గుర్తింపు, బలము ఉన్నమాట నిజం, దాంట్లో ఎవరికి డిస్ప్యూట్ లేదు. కానీ రాజకీయం మారిపోయినప్పుడు, పొలిటికల్ కాంటెక్స్ట్ మారినప్పుడు అభిమానం వేరు, రాజకీయం వేరు. అభిమానం ఉంటుంది, అభిమానం ఉన్నంత మాత్రాన రాజకీయంగా అది పనిచేస్తుందా, పొలిటికల్గా పనిచేస్తుందా అనేది it's a big question mark. So అందువల్ల ఒక తెలుగుదేశం పార్టీ తెలంగాణలో తిరిగి పూర్వ వైభవం సాధిస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాడు, లోకేష్ ముఖ్యమంత్రి కాడు. ఎవరినో ముఖ్యమంత్రి చేసడానికి, చంద్రబాబు నాయుడు చెప్పిన మనిషిని ముఖ్యమంత్రి చేసడానికి, చంద్రబాబు నాయుడు నిర్ణయించే ముఖ్య వ్యక్తే ముఖ్యమంత్రి కావడానికి తెలంగాణ సమాజం సానుకూలంగా స్పందిస్తుందని అనుకోను. బట్ స్టిల్ ఆంధ్రప్రదేశ్లో గెలిచిన సమయంలో తెలుగుదేశం పార్టీ తెలంగాణలో కూడా ప్రయత్నం చేయడంలో తప్పేముంది? అందులో ఇప్పుడు ఎన్డీఏలో భాగస్వామి, అటు జనసేన, ఇటు టీడీపీ, బీజేపీ మిత్రపక్షాలు. అందువల్ల మళ్ళీ బీజేపీతో కలిసి ఇక్కడ 2018లో కాంగ్రెస్తో కలిసి పునర్జీవం పొందాలని ఒక ప్రయత్నం జరిగింది. 2014లో బీజేపీతో కలిసి పునర్జీవం పొందాలని ప్రయత్నం జరిగింది. ఇప్పుడు మళ్ళీ 2024 తర్వాత బీజేపీతో కలిసి పూర్వ వైభవం కొరకు ఒక ప్రయత్నం జరగచ్చు. కానీ చరిత్ర చెప్పిన సత్యం ఏంటి అంటే 2014లో 15 సీట్లు గెలుచుకున్న తెలుగుదేశం మామూలు విజయం కాదు అది. బీజేపీకి 5 సీట్లు వచ్చాయి. టీడీపీ బీజేపీ కలిస్తే దాదాపు కాంగ్రెస్ కొన్ని సీట్లు వచ్చాయి. అయినా కూడా రాజకీయంగా ప్రభావం చూపలేకపోయారు తర్వాత కాలంలో కదా. అందువల్ల it's a very very big big issue. Telugu Desam party తిరిగి తెలంగాణలో పూర్వవైభవం పొందటానికి విభజన అనంతర మారిన రాజకీయ ఎమోషన్స్ అంత సులభంగా అవకాశాన్ని ఇస్తాయని నేను అనుకోను.